డికేపల్లిలో మాజీ సర్పంచ్ మణి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ నేతృత్వంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. కుప్పం మున్సిపాలిటీలోని డీకేపల్లిలో మాజీ సర్పంచ్ మణి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ నేతృత్వంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మధు మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలోని నాలుగు మండలాలలో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రధానంగా బీపీ, షుగర్ ఎక్కువగా ఉన్నవారిని గుర్తించి వారికి ఉచితంగా మందులు అందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా కుప్పం ప్రాంతంలో తమలపాకు, వక్క, పొగాకు ఉత్పత్తులను ఎక్కువగా వాడటం వలన నోటి సమస్యలు అధికంగా ఉన్నాయని గుర్తించారు. నోటి సమస్యలతో బాధపడుతున్న వారికి త్వరలో మెరుగైన వైద్య సేవలు అందిస్తామని డాక్టర్ మధు స్పష్టం చేశారు. వైద్య శిబిరం మూడు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు.
ట్రస్ట్ తరఫున మొబైల్ మెడికల్ క్యాంపు ఆగస్టు నెల నుంచి మనము జరుపు మెడికల్ క్యాంప్ జరుపుతున్నాము. దాదాపుగా ఈ ఐదు నెలల్లో వన్ ఎనభై మెడికల్ క్యాంప్స్ను మనము కుప్పం నియోజకవర్గంలో వివిధ మండలాల్లో కండక్ట్ చేశాము. మా ప్లాన్ ప్రకారము ప్రతి మండల మా ప్రతి విలేజ్ను, ప్రతి మెడికల్ క్యాంపును ఎవరీ థర్టీ డేస్కు రిపీట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఆ విధంగా ప్రజలకందరికీ కవర్ చేస్తున్నాము. మేము గమనించిన ఈ ఈ మెడికల్ క్యాంపులో మేము కుప్పంలో చాలామంది బీపీ, చాలామంది షుగర్ పేషెంట్స్ సరైన ట్రీట్మెంట్ లేకుండా ఉన్నారు. సరైన ట్రీట్మెంట్ అంటే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కానీ కంట్రోల్ లేకుండా ఉంది. సో మేము మా ముఖ్య ఉద్దేశము ఉన్న బీపీ, షుగర్ పేషెంట్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకు సరైన చికిత్సా విధానంలో మందులను మేము చూస్తున్నాము. ఇంకొకటి, ఈ కుప్పం ప్రాంతంలో మేము ఎక్కడా చూడని విధంగా ఆకు ఒక తాంబూలాలు చాలా విరివిగా దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ స్త్రీలు దీంట్లో వాడే ఈ పొగాకు, సున్నము, ఒక్క వీటి వలన మేము గమనించింది వచ్చేసి చాలా మందికి నోటి ఆ, జబ్బులు చాలా ఎక్కువగా ఉన్నాయి. మేము ఈ విషయాన్ని మా ట్రస్ట్ దృష్టికి తీసుకుపోయాము. సో ఈ నోటి ఈ ఉన్న ప్రాబ్లమ్స్ అంటే డెంటల్ ప్రాబ్లమ్స్, ఓరల్ ప్రాబ్లమ్స్ కోసం అని చెప్పేసి, మరియు ఈ బీపీ షుగర్ పేషెంట్స్ కోసం అని చెప్పేసి ఆ, ప్రత్యేకంగా మేము కొన్ని కార్యాచరణను చేపడుతున్నాము. అది దాని గురించి ప్రణాళిక జరుగుతోంది. సో అది మోస్ట్లీ తొందరలో మేము ఆ ప్రణాళికను ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఇదే కాకుండా చాలామంది పేషెంట్స్ కంటి జబ్బులతో, కంటి దృష్టి లోపాలతో చాలామంది బాధపడుతున్నారు. ఈ విషయాన్ని కూడా మేము ఎన్టీఆర్ ట్రస్ట్ దృష్టికి తీసుకొని పోయాము. దీని గురించి కూడా ఒక ప్రణాళికను రూపొందిస్తున్నాము. తొందరలో మేము బీపీ, షుగరు, కంటికి సంబంధించి ఈ నోటి సమస్యల గురించి ఆ, ఒక వైద్య బృందంతో పర్యటించి వీటి పరిష్కారాన్ని మరియు చికిత్సను మేము ఆ, రూపొందిస్తున్నాము.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.